Hello, good morning and welcome back to my channel. ఈరోజు నేను జొన్న రొట్టెలకు వంకాయ కూర చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక పాట్ పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకొని, నూనె కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొన్ని ఆవాలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ కొత్తిమీర పచ్చిమిరపకాయలు ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగినంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల అది ఫ్రై అవుతూ ఉంటుంది. మనము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసుకుందాం. మెత్తగా కాకుండా కచ్చాపచ్చా గ్రైండ్ ఇద్దాం. పల్స్ గ్రైండ్ ఇచ్చుకుంటా కచ్చాపచ్చా చేసుకొని దీన్ని పక్కన ఉంచేసుకుందాము. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నాయి. ఇప్పుడు దాంట్లోకి మనం కొంచెము అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. అవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకొని అది కూడా ఓ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. ఈ వంకాయ ముక్కలు ఫస్టే తెల్ల వంకాయలు తీసుకొని ముక్కలు కోసుకొని ఉప్పు నీళ్ళలో ఉంచేసుకున్న వంకాయ ముక్కలు తీసుకొని ఇప్పుడు ఈ మసాలాల్లోకి వేసేసుకుందాం. వేసుకోగానే ఫస్ట్ ముక్కలన్నీ మసాలా కలిపేటట్టు ఫస్ట్ కలిపి పెట్టేసుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే ముక్కలు హెవీగా అనిపిస్తాయి. మగ్గిన తర్వాత కొంచెం తక్కువ అవుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మరి ఒక మారు కలియబెట్టేసుకుందాం. చాలా జొన్న రొట్టెలకు మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం గ్రేవీలాగా ఉంటే బాగుంటుంది, ఫ్రైలు కాకుండా గ్రేవీలాగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఓ 2 నిమిషాలు మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలానే కొత్తిమీర ఈ రెండు వేసేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి ముద్ద వేయకపోతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అట్లనే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. మన అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసాం కాబట్టి ఉత్తగానే పచ్చిమిరపకాయలు కొత్తిమీర గ్రైండ్ చేసుకొని అదే గిన్నెలో మరికొన్ని నీళ్లు పోసి, మనము గ్రేవీ లాగా అనుకుంటున్నాం, ఫ్రై కాదు కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని అది ఒక మారు పోసుకొని ఒక మారు కలియ పెట్టేసుకొని మూత పెట్టి మగ్గిచ్చేసుకుందామండి. అన్నీ పడ్డాయి, కేవలం మనకి మంచిగా మగ్గిపోయి నూనె పైకి తేలాలి. ఈ విధంగా తేలింది అని అంటే పచ్చి ఉల్లిపాయ పెట్టుకొని జొన్న రొట్టె తింటే ఉంటుందండి, ఆహా అనాల్సిందే. మరి మీరు ట్రై చేస్తారు కదా.